Hi friends, welcome to Satheesh farming A to Z Telugu. Friends, మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో వచ్చేసరికి మనం కోళ్ళు పెంచుతున్నారు కదా, చాలామంది ఫార్మ్స్ పెట్టి పెంచుతున్నారు కోళ్ళు బ్యాచ్లు బ్యాచ్లుగా కానీ, అలాగే బ్రీడింగ్ పర్పస్ కానీ ఎలాగోలా పెంచుతున్నారు కదా. వాళ్ళకి ఎలా పెంచితే మనకు మార్కెటింగ్లో సక్సెస్ అవ్వగలుగుతాం, అదేవిధంగా మనం ఎలాంటి కోడిని పెంచగల పెంచితే త్వరగా మార్కెట్ అనేది వస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను. అది మీట్ పర్పస్ కోసం ఫ్రెండ్స్ నేను చెప్పేది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోతే మనం ఫస్ట్ అయితే మనం బ్యాచ్లు బ్యాచ్లుగా పెంచుతుంటారు కదా చాలామంది, ఒక వెయ్యి కోళ్ళు పదిహేను వందల కోళ్ళు అలా పెంచి పెంచి అమ్ముతుంటారు కదా. వా వాళ్ళకి మనం అలా చేయాలంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చికెన్ షాప్స్ని వాళ్ళు మాట్లాడుకుంటారు అనమాట. నాటుకోడి చికెన్ షాప్స్ని పెద్ద పెద్ద సిటీస్లో వాళ్ళు పెంచుతారు. అలాగా మామూలుగా చిన్నగా పెంచుకుంటారు కదా, పల్లె పల్లెటూరులో పెంచుతుంటారు కదా చాలామంది. అలాంటి వాళ్ళకి మార్కెటింగ్ అనేది చాలా ప్రాబ్లం అయిపోతుంది. అలా అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనం బ్యాచ్లు బ్యాచ్లుగా తేకుండా మనం మనం ఏం చేయాలంటే అప్పుడు ఆ బ్రీడింగ్ పర్పస్ కోసం మనం ఎలాగంటే ఒక పుంజుని పది పెట్టలని అలా చేస్తుంటారు కదా, పందెం కోళ్ళు పెంచినట్టు పెంచుతారు కదా, మామూలుగా ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు కదా పెరటి కోళ్ళు. అలాగా పెంచుకుంటే గ్యారంటీగా మనకు లాభాలు అనేటివి వస్తాయి. అంటే చిన్నగా స్థాయిలో పెంచుకునే వాళ్ళకైతే. పెద్ద పెద్దగా పెంచుకోవాలంటే మనం ఎట్టయినా బ్రీడింగ్ సెక్షనే మేలు. ఎందుకంటే ఆ బ్యాచ్లు బ్యాచ్లుగా తెచ్చ తెచ్చుకోవాలంటే మనం పెట్టుబడి ఒక లక్ష రెండు లక్షలు పైన పెట్ట పెడుతుంటారు చాలామంది. అన్ని లక్షలు పెట్టి మనం చేయాలంటే ఒకవేళ మార్కెటింగ్లో చేయలేకపోతాము, చాలా కష్టం మార్కెటింగ్ చేయడము. అలాగే ఇదైతే బ్రీడింగ్ పర్పస్ కాబట్టి పిల్లలు కోళ్ళే బతుకుతాయి కాబట్టి మనకు ఏ ఏ ఇబ్బంది ఉండదన్నమాట. అంటే ఒక ఒక పుంజుని పది పెట్టలు తెచ్చామంటే అవి ఫస్ట్ కారులోనే మీకు ఒక ఎట్లేదన్నా ఒక వంద పిల్లలు వస్తాయి. ఆ వంద పిల్లల్ని నిదానంగా అంటే మనం చుట్టూరు పోస్టర్లు కానీ లేదంటే యూట్యూబ్ ఛానల్స్లో కానీ అలా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మనం మార్కెటింగ్ అనేది సక్సెస్ చేయాలి, ఆ నిదానంగా వస్తుంది అనమాట. అదే అదే మనం బ్యాచ్లు బ్యాచ్లుగా పెంచామంటే ఒకసారిగా అమ్మాల్సి వస్తుంది కాబట్టి మనకు చాలా కష్టం ఫ్రెండ్స్ మార్కెటింగ్ చేసుకోవడం. అందుకనేసి నేనేం చెప్తున్నానంటే నాకు నాకు అనిపించింది మాత్రం ఇలాగా ఒక ఇరవై పెట్టలు కానీ పది పెట్టలు కానీ అలా పెంచుకుంటూ మనం బ్రీడింగ్ సెక్షన్ పిల్లలు తీపించుకుంటూ అలా పెంచుకుంటే మాత్రం మనకు చాలా బెనిఫిట్ అనేది వస్తుంది. అలాగే మనకు ఈ నాటుకోళ్ళ నుంచి మనం జాతి కోడి ఉంటుంది కదా, జాతి కోడికి క్రాస్ చేసామంటే ఆ మీట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఆ మీట్ వల్ల మనకు చాలామంది ఎక్కువగా వస్తుంటారు కొనడానికి కానీ.
అందువల్ల నేనైతే ఎక్కువగా ప్రిఫర్ చేసేది మనకు క్రాస్ బ్రీడ్ అనమాట. అది నేనైతే ప్రస్తుతానికి ఒక టూ ఇయర్స్ అయితే క్రాస్ చేయించాను జాతి కోళ్ళతో. అప్పటి నుంచి మన దగ్గర కోళ్ళు మంచిగా వస్తున్నాయి. అలాగే ఒక నాలుగు నెలలు ఐదు నెలలకంతా మనకు గ్రోత్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకటిన్నర కేజీ అలా వచ్చేస్తున్నాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.